లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 28వ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది 18వ భాగము. శ్రీరాముని యువరాజ పట్టాభిషేకం ఆగిపోయినందుకు లక్ష్మణుడు చాలా కోపంగా ఉన్నాడు. అసహనంగా కూడా ఉన్నాడు. మహాసర్పంలాగా బుసలు కొడుతూ ఉన్నాడు. రోషంతో లక్ష్మణుడి కన్నులు ఎరుపెక్కాయి. కోపంగా ఉన్న లక్ష్మణుని దగ్గరికి శ్రీరాముడు వెళ్ళి ప్రేమతో ఇలా మాట్లాడుతున్నాడు. సోదరా లక్ష్మణ, తండ్రి గారి మీద కోపాన్ని, ఇంకా నేను అడవులకు వెళ్తున్నాననే బాధను విడిచిపెట్టు. ధైర్యంగా ఉండు. జరిగిన సంఘటనను అవమానంగా భావించకు. సత్యపరిపాలనలో తండ్రిని తరింపజేస్తున్నానని సంతోషంగా ఉండు. ఈరోజు నా రాజ్యాభిషేకం కోసం తెచ్చిన సామాగ్రిని తొలగించి నా ప్రయాణానికి ఎలాంటి ఆటంకం రాకుండా చూడు. నాయనా సౌమిత్రి, ఇంతవరకు రాజ్యాభిషేకం కోసం ఉత్సాహంతో పనిచేశావు. ఇప్పుడు నేను వనాలకి వెళ్ళడానికి ఏర్పాటు చేయడానికి కూడా ఉత్సాహం చూపించు. సోదరా, నా రాజ్యాభిషేకం కోసం కైకేయి మాత మనసులో ఉన్న పరితాపము తొలగిస్తూ ఆమెకి ఎలాంటి సందేహం లేకుండా చేయుము. మనసులో శంక కారణంగా ఆమె దుఃఖపడటం నేను ఒక్క క్షణం కూడా సహించలేను, ఉపేక్షించలేను. బుద్ధిపూర్వకంగా గాని తెలియక గాని తల్లులకైనా తండ్రికైనా నేను వారికి ఇష్టం లేని పని ఎప్పుడూ చేయలేదు. ఆడిన మాట తప్పని వాడైన మన తండ్రి దశరథుడు సత్యవచనుడై నిర్భయంగా జీవించాలి. ఈ పట్టాభిషేకం జరిగితే కైకేయికి వాగ్దానం చేసిన సత్యప్రతిజ్ఞ భంగం అయిందని దశరథ మహారాజుకి మనస్తాపం కలుగుతుంది. ఆయన మనస్తాపం నన్ను బాధిస్తుంది. ఓ లక్ష్మణ, అందుకే నీవు అభిషేక కార్యక్రమాలు మానుకొని వెంటనే ఈ నగరం నుండి నేను అడవులకు వెళ్ళాలి అని అనుకుంటున్నాను. నేను అడవులకు వెళ్తే తన ప్రయత్నం ఫలించిందని కైకేయీదేవి వెంటనే ఎలాంటి బాధ లేకుండా తన కుమారుడైన భరతునికి పట్టాభిషేకం చేయిస్తుంది. నేను నారవస్త్రాలు ధరించి జటాజూటధారి అయి అరణ్యానికి వెళ్తేనే ఆమె మనసు చల్లబడుతుంది. తండ్రి దశరథుడు కైకేయికి చేసిన తన ప్రతిజ్ఞకి కట్టుబడి నా అరణ్యవాస విషయంలో ఒక దృఢ నిశ్చయానికి వచ్చాడు. మనస్సును స్థిరపరుచుకున్నాడు. ఆయన మనస్సును కష్టపెట్టలేను కాబట్టి నేను అరణ్యానికి వెళ్తాను.
ఆలస్యం చెయ్యను. ఓ సౌమిత్రి, రాజ్యాధికారం నా చేతికి చిక్కినట్లే చిక్కి చేజారిపోవటానికి, నాకు అరణ్యవాస ప్రాప్తి కలగడానికి దైవమే కారణము. ఇందులో కైకేయి దోషం ఏమీ లేదు. ఇది ముమ్మాటికి విధి విలాసమే. కాకపోతే నన్ను అడవులకు పంపడానికి ఆమెకి ఈ బుద్ధి ఎలా పుడుతుంది? ఓ లక్ష్మణ, నాకు ముగ్గురు తల్లులు సమానమే. నాకు వారిలో ఎలాంటి భేదభావాలు లేవు. అలాగే కైకేయి తల్లి కూడా ఇంతకు ముందెన్నడూ నా పైన గాని తన కుమారుడు భరతుని మీద కానీ ఎలాంటి భేదభావాన్ని చూసి ఎరగదు. ఇవన్నీ నీకు కూడా తెలుసు కదా. నా పట్టాభిషేకం ఆగిపోవడం, నాకు వనవాసం ప్రాప్తించే విధంగా కైకేయి పలికిన మాటలు ఆమె బుద్ధిపూర్వకంగా పలికినవి కాదు. అవన్నీ విధి ప్రేరేపించినవి కాబట్టి దైవమే తప్ప ఇంకొక కారణం లేదు అని అంటున్నాను నేను. కైకేయీదేవి సాధు స్వభావం కలది, ఉత్తమ రాజవంశంలో జన్మించింది, భూతదయ లాంటి మంచి గుణాలతో విలసిల్లే ఉత్తమురాలు. దుస్వభావం కలిగి నీచవంశంలో జన్మించిన గుణహీనురాలైన ఒక క్షుద్ర స్త్రీలాగా ఎలా మాట్లాడుతుంది? అందులో అత్యంత ప్రేమ చూపించే నా మీద కూడా అలాంటి అప్రియమైన మాటలు ఎలా మాట్లాడుతుంది? విధి విలాసము ఊహించలేనిది. అది మానవులకి కాదు, దేవతలకి కూడా నివారింపశక్యం కానిది. ఆ విధి వైపరీత్యమే నా మీద ఆమె మీద పడింది. అందుకే కైకేయి బుద్ధి మారిపోయింది. నా చేతికి చిక్కిన రాజ్యాధికారం చేజారిపోయింది. ఓ లక్ష్మణ, విధి నిర్వహణలో కర్మఫలం అనుభవించక తప్పదు. ఆ విధిని ఆపే శక్తి, ఉపాయం ఏమీ లేదు. కాబట్టి ఆ దైవాన్ని ఎదుర్కోవడానికి ఎవరు సాహసం చేస్తారు? సమస్త ప్రాణులకు కలిగే సుఖదుఖాలు, శాంతి క్షోభలు, లాభనష్టాలు, జనన మరణాలు, వీటన్నిటికీ కారణాలు మనం ఊహించనే లేము. ఇవన్నీ విధి నిర్ణయాలే. తీవ్రంగా తపమాచరించే ఋషులు కూడా కామక్రోధాలకు లోనై తమ కఠోర నియమాలను ఉల్లంఘిస్తారు. ప్రయత్నపూర్వకంగా ప్రారంభించిన పనులు ఆగిపోతాయి. అనుకోని విధంగా కొత్త కొత్త సమస్యలు వస్తాయి. ఇవన్నీ దైవ నిర్ణయ ఫలితాలే కదా. ఇలాంటి తాత్విక దృష్టితో నేను నా అంతఃకరణాన్ని అంటే మనస్సును నిగ్రహించుకోవటం వల్ల నా పట్టాభిషేకం ఆగిపోయినా కూడా నాకు ఎలాంటి బాధ లేదు. అందువల్ల లక్ష్మణ, నీవు కూడా నాలాగా బాధని విడిచిపెట్టు. పట్టాభిషేకానికి సంబంధించిన పనులన్నీ ఆపివేయు. పట్టాభిషేకం కోసం పూర్ణ కలశాలు ఇక్కడ ఉన్నాయి. అవి నా తపోవ్రత దీక్షకు ఉపయోగపడతాయి. కానీ నాకు ఈ రాజద్రవ్యంతో ఉన్న ఈ కలశాలతో ఏం పని? స్వయంగా బావుల నుండి తోడుకున్న నీటితో నా తపోవ్రత స్నానాలు ఆచరించడం మేలు.
ఓ సౌమిత్రి, నాకు రాజ్యలక్ష్మి దక్కనందుకు నీవు బాధపడవద్దు. రాజ్యాధికారమైన వనవాసమైన సమానమే. వీటిని పోల్చి చూస్తే వనవాసమే నాకు మహాఫలం. రాజ్యపాలన అధికార బాధలు ఉండవు. ఇక్కడ ప్రకృతి సౌందర్యాన్ని ప్రతిరోజు దర్శించుకో.
కోవచ్చు.
తమ్ముడా లక్ష్మణ, దైవశక్తి ఎలాంటిదో నీకు తెలుసు కదా. శ్రీరాముడు దైవశక్తి ప్రభావం గురించి, ధర్మాచరణ ప్రాముఖ్యం గురించి పదే పదే నొక్కి చెబుతుండగా లక్ష్మణుడు ఇదంతా వింటూ మనస్సులో దుఃఖం, హర్షంతో నలిగిపోతున్నాడు. అంటే రాముడు ధర్మానికి కట్టుబడుతున్నందుకు హర్షము, రాజ్యాన్ని త్యజిస్తున్నందుకు దుఃఖము, వీటి మధ్య నలిగిపోతూ పుట్టలో ఉన్న పాములాగా రోషంతో బుసలు కొట్టాడు. కోపంగా లక్ష్మణుడు శ్రీరాముని వైపు ఓరగా చూస్తూ, ఓ రామ, తండ్రి ఆదేశాన్ని అనుసరించకపోతే ధర్మానికి హాని కలుగుతుంది. అధర్ముడే రాజు అయితే ధర్మపాలన ఎలా జరుగుతుంది? ఓ ధర్మాత్ముడైన రామ, లోకంలో ధర్మమును అడ్డు పెట్టుకొని తన తప్పులను కప్పిపుచ్చుకోవటానికి నయవంచకులు ఎందరో ఉన్నారు. వారు నీకు తెలుసు కదా. కైకేయి, దశరథుడు నీకు ద్రోహం తలపెట్టి నిన్ను అడవులకు పంపడానికి స్వార్థపూరితమైన పన్నాగం పన్నిన విషయాన్ని నీవు గుర్తించలేదా? నీకు రాజ్యాభిషేకం తలపెట్టక ముందే ఈ ద్రోహాలోచన చేసి ఉండవచ్చు. అలా కాకపోతే దశరథుడు కైకేయికి ఈ వరాలను ఎప్పుడో ఇచ్చి ఉండవచ్చు కదా. వాటిని ఇప్పుడు త్రవ్వి బయటకు తీయవలసిన పని ఏమి? కాబట్టి ఇది నిజంగా వారి కుతంత్రమే. ఓ అన్నయ్య, రాజధర్మం ప్రకారం పెద్ద కుమారుణ్ణి రాజును చేస్తారు. కానీ లోకానికి ధర్మానికి విరుద్ధంగా చిన్నవాడికి అంటే భరతునికి పట్టం కట్టడం నేను కొంచెం కూడా సహించలేను. అందుకు నన్ను క్షమించు. ఓ అగ్రజ, తండ్రిగారు సంకల్పమును అనుసరించి పట్టాభిషేకానికి సిద్ధపడ్డావు. కానీ ఆ తండ్రియే వరముల మిషతో నిన్ను అడవుల పాలు చేయబోతుండగా పిత్రాజ్ఞను పాటించడం ధర్మం అని పట్టాభిషేకం చేసుకోకుండా అడవులకు వెళ్తానని బుద్ధి మార్చుకున్నావేంటి? ఈ కపట ప్రయత్నం వారు పాపబుద్ధితో చేస్తున్నదే, కానీ దాన్ని గ్రహించడం లేదు నీవు. వారు తల్లిదండ్రుల రూపంలో ఉన్న శత్రువులు. మళ్ళీ ఇదంతా వారు బుద్ధిపూర్వకంగా చేసింది కాదు, దైవీకములే అని భావిస్తున్నప్పటికీ అది సరికాదు. నాకు ఏమాత్రం నచ్చటం లేదు. పిరికివారు, పరాక్రమహీనులు మాత్రమే దైవాన్ని ఆశ్రయిస్తారు. పరాక్రమవంతుడు, లోకంతో గౌరవించదగిన వారు దైవం మీద ఆధారపడరు. వారు సొంత ప్రయత్నాలకి ప్రాముఖ్యతను ఇస్తారు. కేవలం దైవం మీద ఆధారపడక స్వశక్తితో పనిచేసేవారు దైవికంగా కూడా ఎన్ని కష్టాలు వచ్చినా నిరాశపడరు. దైవము, మనుష్యుడు వీరిలో ఎవరు బలవంతుడో బలహీనులో ఇప్పుడే తేటతెల్లమవుతుంది. నీ రాజ్యాభిషేకం అడ్డుకున్న ఆ దైవమే ఈరోజు నా ముందు తల వంచుతుంది. ఇప్పుడు అది అందరికీ తెలుస్తుంది.
అంకుశానికి లొంగక స్వైర విహారం చేస్తున్న మదపుటేనుగులాగా ఈరోజు ఆ దైవాన్ని నేను దారిలోకి తీసుకువస్తాను. సమస్త దిక్పాలురు, ముల్లోకాలలో సాటిలేని మహావీరులందరూ ఒక్కటై వచ్చినా ఈరోజు శ్రీరాముని పట్టాభిషేకం ఆపటానికి కుదరదు. ఈ తండ్రొక లెక్కనా నాకు? ఈరోజు రహస్యంగా నీ వనవాసానికి కుతంత్రాలు చేసిన వారే 14 సంవత్సరాలు వనవాసం చేయవలసి ఉంటుంది. ఓ రామ, నీ పట్టాభిషేకం విఘాతం కలిగించడం ద్వారా తన కుమారుడు భరతునికి రాజ్యసింహాసనం కట్టబెట్టాలని చూసిన కైకేయి యొక్క దురాశను, ఆమెను సంతృప్తిపరిచిన రాజు యొక్క ఆశను నేను వమ్ము చేస్తాను. ఓ అన్నా, బలశాలి అయిన నన్ను ఎదిరించిన వాడు నా తీవ్రమైన పౌరుషం దాటికి అంతులేని దుఃఖంలో మునగక తప్పదు. అప్పుడు ఆ దైవం కూడా రక్షించలేదు. అప్పుడు ఓ రామ, నీవు వేల కొలది సంవత్సరాలు రాజ్యపాలన చేస్తావు. తర్వాత నీ కుమారులైన ఆర్యపుత్రులు రాజ్యపాలన చేస్తారు. పూర్వం రాజర్షులు తమ రాజ్యాన్ని తమ పుత్రులకు అప్పగించి వానప్రస్థం స్వీకరించి వనవాసానికి వెళ్ళారు. ఇది రాజపరంపరగా సాగే ఆచారం. ఓ ధర్మాత్ముడైన రామ, దశరథ మహారాజు ప్రాచీన రాజుల మర్యాదను అనుసరించి వానప్రస్థాన్ని స్వీకరిస్తూ మీకు రాజ్యాన్ని అప్పగించాలి. ఆయన అలా చేయకపోతే మీరు రాజ్యం స్వీకరిస్తే రాజ్యంలో భేదభావాలు ఏర్పడవచ్చు అని మీరు అనుకోవచ్చు. అలాంటి శంకలతో మీకు పనిలేదు. సముద్రము చెలియకట్ట కాపాడినట్లు నేను మీకు అండగా ఉండి ఈ రాజ్యాన్ని రక్షిస్తాను. ఇది నా ప్రతిజ్ఞావచనము. నా శపథాన్ని ఉల్లంఘిస్తే నేను వీరస్వర్గం పొందలేను. అన్నా, మంగళద్రవ్యయుక్తంగా పవిత్ర జలములతో నీవు వశిష్ఠాది మునుల ఆశీర్వాదం తీసుకొని పట్టాభిషిక్తుడవు కమ్ము. పట్టాభిషేక కార్యంలో నీవు మనస్సు నిలుపుము. దీనికి సమ్మతింపక భూపతులు ఎవరైనా యుద్ధానికి సిద్ధమైతే నా పరాక్రమముతో నేనొక్కడినే వారిని ఆటకట్టిస్తాను.
నా బాహు
బాహువులు అలంకారం కాదు. నేను ధనస్సును ఆభరణంగా ధరించలేదు. శోభ కోసం నడుము భాగంలో ఖడ్గాన్ని ధరించలేదు. వేడుక కోసం తూనీరంలో బాణములు చేర్చుకోలేదు. శత్రు నిర్మూలన కోసమే ఈ నాలుగింటిని కలిగి ఉన్నాను. ఎవరైనా నన్ను ఎదిరిస్తే వారిని శత్రువులుగా భావించి వారిని పరిమార్చేస్తాను. ఆ శత్రువులు వజ్రాన్ని ధరించిన ఇంద్రుడైనా విద్యుత్కాంతుల వలె మెరుపులను విరజిమ్మే నా నిశిత కరవాలముతో అతన్ని పీడిస్తాను. యుద్ధంలో సమరానికి వచ్చిన ఏనుగులు, అశ్వములు, సైనికులు మొదలైన బలాలను నా ఖడ్గదాటికి గురిచేసి నుగ్గు నుగ్గు చేస్తాను. ఆ ముక్కలైన బలముల కాళ్లతో తలలతో యుద్ధరంగం నిండిపోతుంది. అప్పుడు ఆ యుద్ధరంగం కాలు మోపరానిది అవుతుంది. నా ఖడ్గానికి గురి అయిన శత్రుగజములు రక్తసిక్తమైన తనువులతో నేలగూలుతాయి. అవి మండుతున్న కొండల మెరుపులతో కూడిన మేఘాలలాగా కనిపిస్తాయి. చేతులకు ఉడుము కవచాలు ధరించి ధనస్సును చేబూని రణరంగంలో నేను నిలబడి ఉండగా పురుషులలో నేను వీరుడిని అని చెప్పుకోగల మొనగాడెవ్వడుంటాడు? నేను ఎక్కువ బాణాలను తీసుకుని ఒక్కొక్క వీరుణ్ణి ఒక్కొక్క బాణంతో అందరు యోధులను హతమార్చేస్తాను. భటుల, అశ్వముల, ఏనుగుల ఆయువు పట్టులో శరములు ప్రయోగించి వాటిని నేలగూలుస్తాను. ఓ అగ్రజ రామ, దశరథ మహారాజు ప్రభుత్వాన్ని కూల్చి నీ ప్రభుత్వం నెలకొల్పడానికి ఇంకా నా అస్త్రశక్తి ఉంది. ఈ విధంగా ఈ లక్ష్మణుడికి ఎంత సామర్థ్యం ఉందో అందరికీ తెలుస్తుంది. అన్నా, ఈ బాహువులు చందన లేపనములు, భుజకీర్తులు ధరించడానికి, సంపదలను దాన ధర్మాలు చేయడానికి, దుష్టులను సజ్జనులను కాపాడడానికి ఉపయోగపడ్డాయి. కానీ ఇప్పుడు నీ పట్టాభిషేకం ఆపేసిన వారిని పనిపట్టడానికి ఉపయోగపడతాయి. ఓ ప్రభు, నేను నీ దాసుణ్ణి. నీ శత్రువుల యొక్క ప్రాణాలను ఎలా తీయాలో, వారి మిత్రులలో ఎవరిని హతమార్చాలో తెలుపుము. ఈ భూమండలం నీకు వశం కావడానికి నేను ఏమి చేయాలో శాసించు అని లక్ష్మణుడు కోపంగా పుట్టలో ఉన్న పాములాగా బుసలు కొడుతూ ఈ మాటలు శ్రీరామునితో పలికాడు. లక్ష్మణుడు అన్న మాటలకు శ్రీరాముడు ఏమని సమాధానం ఇచ్చాడో వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.